నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. Nandyala జిల్లా బండి ఆత్మకూరు మండలంలోని కడమల కాలువగా పిలువబడుతున్న ఈ గ్రామం చాలా అందమైనది. చుట్టూ పచ్చని వరి పంటలతో, పారుతున్న నీటి కాలువలలో, అందమైన కలువలతో ఉన్న ఈ గ్రామం చాలా ప్రాచీనమైనది. కడమల కాలువగా పిలువబడుతున్న ఈ గ్రామాన్ని పూర్వం కనకపూరిగా పిలిచేవారు. ఈ గ్రామానికి సమీపంలో 1600 సంవత్సరాలకు పూర్వం బాదామి చాళుక్యులచే నిర్మించబడిన నవనందులలో ఒకటైన శివనంది ఆలయం ఉంది. ఈ ఆలయం చరిత్ర వెనకాల ఎన్నో రహస్యాలు, ఆశ్చర్యాన్ని కలిగించే విషయాలు, అద్భుతాలు, నమ్మలేని నిజాలు, వాస్తవాలు, గ్రామస్తులు చెప్పిన యథార్థ సంఘటనలు అవన్నీ విన్నప్పుడు నాలో ఏదో తెలియని ఆతృత, అది ఎలాగైనా తెలుసుకోవాలన్న కుతూహలం. వీళ్ళు చెప్పిన ఒక్కొక్క విషయం నన్ను ఎంతగానో ఆశ్చర్యానికి లోనయ్యేలా చేశాయి. ఈ దేవాలయంపై ఉన్న ఒక్కొక్క శిల్పం ఏదో ఒక విషయాన్ని మనకు తెలియజేయాలన్న ప్రయత్నం చేస్తుంది.
అవి తీసుకురావాలంటే ఎవరు తీసుకురాలేరు. ఏది తీసుకొస్తే ఏదో ఒకటి జరుగుతుంది.
ఈ గుడి శిల్పాల విగ్రహాలు కానీ ఏమి కానీ అక్కడ కొండ మీద ఉన్నాయి.
ఈ గుడికి సంబంధించిన ప్రతి రాయి ఉంది. అది చాలా దట్టమైన అడవి. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి వీలు కాదు.
ఇక్కడ ఉండే ప్రతి లింగానికి ఎందుకని బ్రహ్మసూత్రం ఉంది. ఈ ఆలయ ప్రాంగణంలో తెల్లని వెండి వర్ణం కలిగిన దైవ సర్పం సంచరిస్తుందంట. ఈ శివాలయం చుట్టూ ఉన్న భూమిలో 100 శివలింగాలున్నాయని, ప్రతి లింగానికి బ్రహ్మసూత్రం ఉందని చెబుతున్నారు. ఈ మహాశివలింగం దాదాపు 72 అడుగుల లోతులో ఉందంట, అది కూడా నీటిలో.
ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు రాత్రి సమయం 12 గంటలకు ఏం జరుగుతుందంటే, ఇక్కడ క్రూకటి వేర్లతో సైతం నేల కూలిన ఈ వృక్షం వయసెంత? గర్భగుడిలో ఉన్న ఆ మహాశివునికి నేల కొరిగిన ఈ వృక్షానికి ఆ దైవ సర్పానికి సంబంధం ఏమిటి? ఈ గర్భగుడిలో ప్రవేశించి దేవుడి ముందు మోకరిల్లి మీ నుదిటిని ఈ మహాశివలింగానికి తగిల్చారంటే శరీరంలో వచ్చే మార్పులను మీరు ఊహించలేరు. ఈ మార్పులు ఎలా ఉంటాయో తెలుసా? ఇలా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో మరెన్నో. వీడియో చివరి వరకు చూడండి. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని దర్శించడం వల్ల ఏం జరుగుతుంది? శివలింగాలలో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం చాలా ప్రత్యేకం మరియు శక్తివంతం కూడా. ఒకవేళ మీరు ఇలాంటి బ్రహ్మసూత్రం ఉన్న శివాలయానికి వచ్చారు అంటే ఇక మీ అదృష్టం పండిందని అర్థం. ఎందుకంటే 1000 సార్లు ఒక శివాలయానికి వెళితే ఎంత ఫలితం వస్తుందో, బ్రహ్మసూత్రం ఉన్న శివాలయానికి వెళితే అంతకంటే ఎక్కువ ఫలితం వస్తుంది. ఒక్క లింగానికి రుద్రాభిషేకం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, బ్రహ్మసూత్రం ఉన్న లింగానికి రుద్రాభిషేకం చేస్తే కోటి రెట్ల ఫలితం వస్తుంది. అదే విశేష ఆరాధన ఫలితం అని అర్థం. ఇది చేయడం ద్వారా ఆ మహాశివుని యొక్క అనుగ్రహం పూర్తిగా మీపై ఉంటుంది. ఇక్కడి మరొక ప్రత్యేకత ఏమిటంటే కేవలం గర్భగుడిలో ఉన్న లింగమే కాదు, చుట్టూ ఉన్న 4 స్తంభాలు కింది అడుగు భాగం నుంచి నిర్మించబడినవి. దేవాలయం యొక్క ప్రారంభ చరిత్రను తెలుసుకోబోతున్నారు. అది 5-6వ శతాబ్దం మధ్యలో 1500 సంవత్సరాలకు పూర్వం బాదామి చాళుక్యులు రాజులలో రెండవ పులకేసి ఈ ఆలయాన్ని నిర్మించాడు. నిజానికి ఈ చాళుక్యులు కర్ణాటక రాష్ట్రంలోని బాదామికి చెందినవారు. వీరు పర్యటనలో భాగంగా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి దాదాపు 200 సంవత్సరాలకు పైనే పరిపాలించారు. వీరు తెలుగు రాష్ట్ర ప్రజలను పరిపాలించారు కాబట్టి తూర్పు చాళుక్యులు లేదా తెలుగు చాళుక్యులు అని కూడా అంటారు. వీరు ఈ దేవాలయాలు ఎందుకు నిర్మించారు అంటే సంతానం కోసం ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలలో ఎన్నో దేవాలయాలను నిర్మించడం జరిగింది. Nandyala నవనందులలో నాలుగవదైన శివనంది చాలా ప్రత్యేకమైన దేవాలయం. దీని వెనకాల ఒక కథనం ఉంది.
ఈ గుడి కట్టించేసి 1600 సంవత్సరాలు అయిందండి. ఇది మెయిన్ ఎలా స్థాపించారంటే అప్పట్లో చాళుక్య మహారాజులు శివభక్తులు.
ఆయన రాజ్యానికి సంతానం లేక ఎన్నో రాజ్యాలు తిరిగి ఎన్నో పూజలు చేసుకొని ఇక్కడ సంతానము అనేది లేక ఆయన బాధపడుతూ స్వామివారిని ధ్యానం చేసుకుంటూ ఆయన నిద్రపోతుండగా స్వామివారు ఆయన స్వప్నంలోకి వెళ్ళి, పలానా చోట నేను కోనేట్లో వెలుస్తాను, నా అడుగులు వచ్చేసి 72 అడుగులు, అక్కడ గుడి కట్టిస్తే మీకు సంతానం అనేది కలుగుతుందని స్వప్నంలో చెప్పారు.
బాదామి చాళుక్య రాజుకి గొప్ప రాజ్యం ఉన్నప్పటికీ సంతానం లేకపోవడంతో ఒకానొక సమయంలో ఆ మహాశివుడు కలలో కనిపించి ఈ ప్రదేశంలో ఉన్నట్టుగా చెప్పారు. ఆయన ఈ ప్రాంతానికి వచ్చి ఆ మహాశివలింగం కోసం వెతికాడు. ఆ క్రమంలో తనకు అలసట రావడం వల్ల అక్కడికి దగ్గరలో ఉన్న కోనేటిలో నీరు త్రాగడానికి వెళ్ళాడు. నీటిలో నుంచి 72 అడుగుల బ్రహ్మసూత్రలింగం ఉద్భవించింది. అప్పుడు ఆ రాజు, నాకింత రాజ్యం ఉన్నప్పటికీ సంతానం లేదు, సంతానం ఇవ్వమని కోరాడు. తన కోరిక మేరకు ఆ మహాశివుడు తనకు వరమిచ్చాడు. కొంతకాలం తర్వాత ఆ రాజుకు ఒక కొడుకు పుట్టాడు. ఆయనే రెండవ పులకేశి. కొన్ని సంవత్సరాల తరువాత రెండవ పులకేశి తన పుట్టుకకు కారణం తెలుసుకొని ఈ దేవాలయాన్ని ఎంతో గొప్పగా నిర్మించాడు. ఇది ఇక్కడి స్థల పురాణం.
ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే ఎడమవైపు భాగంలో ద్వారానికి దగ్గరలో భద్రకాళి అమ్మవారు మరియు వీరభద్రస్వామి, క్షేత్రపాలకుడు ఈ వీరభద్రస్వామి. చూడండి, అప్పటి వారి యొక్క శిల్పకళ ఎంత అద్భుతంగా ఉంది. చూడండి, ఆ కళ్ళు గాని ఆ ముక్కు గాని ఎంత అద్భుతంగా చెక్కినారంటే అప్పటి శిల్పుల యొక్క గొప్పతనం ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఈ శిల్పాలలో చాలా అద్భుతంగా ఉంది అసలు. మీరు గమనించండి, ప్రతి ఒక్క డీటెయిల్స్ ని చాలా బాగా చూపించినారు. ప్రతి ఒక్క ఆనవాళ్ళని కరెక్ట్ గా వీళ్ళు చిత్రీకరించడం మాత్రం వారి యొక్క గొప్పతనంగా మనం చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఉన్న ఈ విగ్రహము పార్వతీదేవి విగ్రహం, అమ్మవారి విగ్రహంగా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఒకవైపు చేతిలో త్రిశూలం, మరొక వైపు చేతిలో డమరుకం. అలాగే ఇక్కడ చూసినట్లయితే కింద ఈ విగ్రహానికి సంబంధించిన శాసనం అయితే ఇక్కడ ఉన్నట్టు తెలుస్తుందన్నమాట. కానీ ఈ అక్షరాలు ఏంటి అనేది అవి సరిగ్గా కనిపించడం లేదు.
ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఈ ఆకారం వచ్చేసి ఒక జంతువు ఆకారంలా ఉంది. అంటే ప్రస్తుతం చూస్తున్న ఒక పులిలాగానో లేకపోతే ఏదో ఒక అడవి జంతువులాగైతే ఉంది. కానీ ఇది ఏంటి అనేది ఖచ్చితంగా అయితే చెప్పలేం. ఇది మాత్రం చాలా ప్రత్యేకమైన ఒక ఆకారం అని అయితే మాత్రం మనం చెప్పుకోవచ్చు.
ఈ గుడి ప్రాంగణంలో ముఖ మండపంలో ఉన్నటువంటి నంది చాలా పురాతనమైనది. మరొక నిజాన్ని చెప్పబోతున్నా. కొంతకాలం క్రితం ఇక్కడ కొంతమంది దుండగులు గుప్త నిధులు ఉంటాయని గుడి ముందు ఉన్న నంది కాలిని విరగొట్టడం జరిగింది. ఒక్కటి గుర్తుంచుకోండి, మీరు చేస్తున్న ఈ పని మీ స్వార్థం కోసం అయ్యుండొచ్చు, కానీ ఈ ఒక్క పని వల్ల చరిత్ర మొత్తం నాశనం చేస్తున్నారనేది మీరు మర్చిపోకండి. తర్వాత దాని యొక్క ఫలితం కూడా అంతకంటే ఎక్కువనే ఉంటుంది. అది మీరు గ్రహించాలి.
ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ గోపుర నిర్మాణాలు ఏంటంటే మన భారతదేశంలో ఉన్న గుడి గోపురం యొక్క నిర్మాణాలు ఇక్కడ ఉన్నాయి. ఈ గుడి గోపురానికి సంబంధించిన ఆలయాలన్నీ భారతదేశం నలుమూలలా ఉన్నాయి. వాటి ఆకారాన్ని వీళ్ళు ఇక్కడ చిత్రీకరించి పెట్టడం జరిగిందనమాట.
ఈ దేవాలయ చుట్టూ ఉన్న చిన్న చిన్న గోపుర నిర్మాణాలు, ఒక్కొక్క గోపుర నిర్మాణం మన భారతదేశంలో ఉండే అతి ప్రాచీనమైన ఆ మహాశివుని ఆలయాల యొక్క శిఖర గోపురాలు. ఒక్కొక్క గోపురం ఒక్కొక్క ఆలయాన్ని సూచిస్తుంది.
కానీ నాకు తెలిసినంత వరకు మాత్రం ఇక్కడ ఒక గోపురం శ్రీకాళహస్తిది. ఆ గోపురాన్ని నేను మీకు చూపిస్తాను రండి. ఇక్కడ కనబడుతుంది కదా, ఇది శ్రీకాళహస్తి యొక్క గోపురం. గోపుర నిర్మాణం ఇలాగే ఉంటుందన్నమాట.
ఎందుకని ఈ ఆలయాన్ని రెండవ శ్రీకాళహస్తిగా పిలవడం జరుగుతుంది? ఇక్కడికి వచ్చే రెండు దైవ సర్పాలు, ఒకటి ఎల్లప్పుడూ ఈ ఆలయ ప్రాంగణంలో సంచరిస్తున్నటువంటి తెల్లటి వెండి వర్ణం కలిగిన శ్వేతనాగు, సంవత్సరానికి ఒక్కసారి మహాశివరాత్రి రోజు దర్శనమిచ్చే 5 శిరస్సుల దైవనాగు. ఈ రెండు సర్పాలు రాహుకేతువుల ప్రతిరూపాలు. అందువలన ఇక్కడ రాహుకేతు పూజలు కూడా చేయబడను. అలా ఒక్కొక్క గోపురం ఒక్కొక్క ఆలయానికి చెందిందని ఇక్కడ పురోహితులు చెబుతున్నారు.
దీనిపైన నంది విగ్రహం అయితే ఉండేదేమో, ఇప్పుడైతే భిన్నమైపోయింది. కానీ దీన్ని గమనించినట్లయితే ఇది పూర్తిగా శాసనం, ఈ గుడి యొక్క శాసనం అని చెప్పుకోవచ్చు. చూడండి, కింది నుంచి పై వరకు పూర్తిగా ఇది శాసనం.
కాలంతో పాటు కనుమరుగవ్వడానికి సిద్ధంగా ఉన్న ఆలయ శాసనం.
గుడిని నిర్మించిన రాజులు వాళ్ళు ఎలా నిర్మించారు, ఏ విధంగా నిర్మించారు, ఎందుకు నిర్మించారు అనే దానికి ఈ శాసనం అనేది ముఖ్యం. మూల కారణంలాగా మనం చెప్పుకోవచ్చు. ఇందులో రాయబడిన ప్రతి ఒక్క అక్షరం గుడిని ఎలా నిర్మించబడింది అనేది ఈ శాసనం చెప్తుందన్నమాట. ప్రతి ఒక్క శిల్పం ఏదో ఒక చరిత్రను చెప్తున్నట్టుగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక విగ్రహం అయితే ఉంది. ఈ విగ్రహం ఒక స్త్రీ యొక్క విగ్రహం లాగా మనం తెలుసుకోవచ్చు. అలాగే చేతిలో ఉన్న ఈ పక్షి హంస అని నేను అనుకుంటున్నా, ఎందుకంటే ఈ మెడ భాగాన్ని చూసి హంసలాగా నిర్ధారణ చేసుకోవచ్చు. గర్భగుడి పైన ఒక శిల్పం కనబడుతుంది, ఇక్కడ గమనించండి.
ఆలయ నలుమూలలలో ఎన్నో అందమైన శిల్పాలు, అద్భుతమైన శిల్పకళా చాతుర్యంతో వాటిని చూస్తున్న మనల్ని మంత్రముగ్ధుల్ని చేసి ఆశ్చర్యానికి లోనయ్యేలా చేస్తాయి. మరొక ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే ఈ ఆలయానికి సమీపంలో ఉన్న ఈ నీటి మడుగు ఒకప్పటి కోనేరు.
నా వెనకాల కనపడుతున్న ఈ నీటి ప్రదేశాన్ని కోనేరుగా పిలవడం జరుగుతుంది. నిజానికి ఈ కోనేరు యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఒకప్పుడు పూర్వం ఆ గర్భగుడిలో కోనేరు ఉండేది. ఎందుకంటే దేవుడు ఆ శివుడు కోనేటిలో నుంచి బయటకు వచ్చినట్టు చెప్తున్నారు ఇక్కడి అర్చకులు గాని ఈ చుట్టూ ఉన్న గ్రామస్తులు. అలాగే ఈ కోనేటిలో నుంచి మెట్ల మార్గం ఉండేదంట.
ఈ మెట్ల మార్గం ద్వారా గర్భగుడిలో ఉన్న శివుడికి స్వరంగం ఉండేదంట. అది ఇక్కడి మరొక విషయంగా తెలుసుకోబడింది.
ఇప్పుడు మనం ఈ గుడిని ఎప్పుడు నిర్మించారో అప్పటి కాలం నాటి ఒక చెట్టు, అంటే దాదాపు 1500 సంవత్సరాల నాటి చెట్టు ఉన్న ప్రదేశానికి మనం వెళ్ళబోతున్నాం. పదండి వెళ్దాం.
ఆ గుడికి ఎదురుగా ఉంది కదా చెట్టు, ఆ చెట్టును మద్దిమాను అంటారు. అది చాలా సంవత్సరాల నుంచి అలానే ఉంది. కానీ ఆ చెట్టు ఒక 6 సంవత్సరాల కిందట పడిపోయింది. కానీ మళ్ళీ అదే ప్లేస్లో చిన్న మొలకెత్తి మళ్ళీ చెట్టు పెరుగుతుంది. కానీ ఆ చెట్టు దగ్గర ఏదన్నా కానీ ఒక ఎండిపోయిన కొమ్మ అవి ఉంటాయి కదా, అవి తీసుకురావాలంటే ఎవరు తీసుకురాలేరు. ఏది తీసుకొస్తే ఏదో ఒకటి జరుగుతుంది. ఈ గుడికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయో శివనంది టెంపుల్, అక్కడ ఉన్న మద్దిమానికి కూడా అదే అన్ని సంవత్సరాలు ఉంటాయి.
ఈ దేవాలయ ముఖద్వారానికి సమీపంలో వరి పంట పొలాల నడుమ మద్దిమానుగా పిలువబడే మహావృక్షం ఉంది. దీనిని సంస్కృతంలో అర్జున వృక్షం అని కూడా అంటారు. అసలు ఈ వృక్షానికి గర్భగుడిలో ఉన్న మహాశివుడికి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఆ దైవ సర్పానికి ఉన్న సంబంధం ఏమిటి? వీటన్నిటికీ చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే ఈ దేవాలయం నిర్మించి ఎన్ని సంవత్సరాలవుతుందో ఈ చెట్టు కూడా అన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది. అంటే దాదాపు 1600 సంవత్సరాలకు పూర్వం నుంచి ఈ మహావృక్షం ఇక్కడే ఉంది. ఈ వృక్షం ఆ సర్పం యొక్క నివాసం. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం నాడు లింగోద్భవ కాలం అంటే రాత్రి 12 గంటల సమయం ఈ వృక్షం దగ్గర నుంచి 5 తలల దైవ సర్పం ఆ మహాశివుడి చెంతకు చేరుకుంటుంది.
ఇంకో ముఖ్యమైన విషయం చెప్తున్నా, ఇక్కడి నుంచి ఒక్క కొమ్మను కూడా తీసుకుపోలేరు. అంటే ఒక ముద్దుకు సంబంధించిన చిన్న అణువును కూడా తీసుకుపోలేరు. ఎందుకంటే ఒకవేళ తీసుకెళ్తే అలా కాదని ఇక్కడి ఉన్న
ఏ చిన్న పుల్లను తీసుకెళ్లినా భారీ మూల్యం చెల్లించవలసిందే. ఇది ఇక్కడి గ్రామస్తులు విశ్వసిస్తున్న శతాబ్దాల కాలం నుంచి వాళ్ళ పూర్వీకులు నమ్ముతున్న బలమైన నిజం. ఆ 5 శిరస్సులు కలిగిన దైవ సర్పం శిఖర గోపురంపై ఉన్న రంధ్రం నుంచి ప్రవేశించి గర్భగుడిలో ఉన్న స్వరంగ మార్గం ద్వారా ఆ మహాశివుని చెంతకు చేరుతుంది. ఆ సమయంలో గుడిలో అర్చకులకు, అక్కడికి వచ్చిన భక్తులకు ఒక రకమైన శబ్దం వినిపించడంతో అక్కడ ఉన్న విద్యుత్ దీపాలను ఆర్పివేసి మహాశక్తివంతమైన అఖండ దీపాన్ని వెలిగిస్తారు. అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతారు. అప్పుడు ఆ దీపపు వెలుగులో దైవిద్యమానంగా ప్రజ్వలిల్లుతున్న అఖండ దీపపు కాంతిలో ఆ గరళ కంఠుని మరో రూపమైన మహాశివలింగానికి ఆ 5 శిరసుల దైవ సర్పం పడగ విప్పి గొడుగులా శివునిపై ఉంటుంది. ఆ క్షణంలో ఆ శక్తి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా దర్శనమిస్తుంది. అది కేవలం 2 క్షణాల వ్యవధి మాత్రమే. తదుపరి అంతర్ధానమై శూన్యంలో విలీనమైపోతుంది. ఇది ఎంతో మంది ప్రత్యక్షంగా మరియు భౌతికంగా చూసినటువంటి నిజం. ఇప్పటికీ ఈ గుడి యొక్క కొన్ని శిల్పాలు మరియు గుడి ఆనవాళ్లు అక్కడ కనపడుతున్న కొండలో ఉన్నాయని ఇక్కడి గ్రామస్తులు చెబుతున్నారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
ఆ గుడికి సంబంధించిన శిల్పాలు కానీ స్తంభాలు కానీ అన్నీ అక్కడ ఉన్నాయి, మేము చూసాం.
ఎట్లా మీకెట్లా తెలుసు?
మేము కొండకు పోతాం డైలీ.
ఎప్పుడు పోయినారు కొండకి?
మా వయసు 20 ఏళ్ళ వయసు నుంచి పోయినాం, ఒక 40 ఏళ్ళ వయసు వరకు చూసాం.
అంటే మీరు చూసినారా అప్పుడు అక్కడ?
పైన తిప్ప మీద ఈ గుడికి సంబంధించిన ప్రతి రాయి ఉంది. అక్కడి నుంచి అప్పటి రాజులు వాళ్ళు ఏనుగుల సాయంతోనో వేటి సాయంతోనో ఒక మంత్రశక్తి సాయంతోనో అక్కడికి నుంచి ఇక్కడికి తరలించినారు. తరలించి గుడి కట్టేసినారు.
గుడి దగ్గర ఆ రాళ్ళ దగ్గర పోవడానికి వీలవుతుందా? కొండ దగ్గరికి?
ఆహా, వీలు కాదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో అది చాలా దట్టమైన అడవి. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి వీలు కాదు. ఇక్కడ నుంచి 8 కిలోమీటర్లు ఉంటుంది అడవిలోకి.
అడవిలోకి. నా వెనకాల కనపడుతున్న ఈ 5 దేవాలయాలు పంచపాండవులకు ప్రతిరూపాలు. ఎందుకంటే ఒక్కొక్క దేవాలయం ఒక్కొక్కరిచే ప్రతిష్ఠించబడింది. రండి చూపిస్తాను. అంతేకాదు, ఇక్కడ మరొక విషయం ఏంటంటే ప్రతి లింగానికి బ్రహ్మసూత్రం ఉండడం అనేది ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు.
ఇక్కడ ఉన్న ఈ 5 శివాలయాలు పంచపాండవులచే ప్రతిష్ఠించబడిన శివాలయాలు. ప్రతి లింగానికి బ్రహ్మసూత్రం ఉండటం ప్రత్యేకం. అంతేకాదు, ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న భూమిలో 100 శివలింగాలు ఉన్నాయని చెబుతున్నారు. అందుకు సాక్ష్యంగా ఒకానొక సమయంలో పొలం దున్నుతున్నప్పుడు బయటపడ్డ ఒక శివలింగం ఇక్కడ ఉంది. ఈ లింగానికి బ్రహ్మసూత్రం కూడా ఉంది. ఈ దేవాలయం అద్భుతమైన కట్టడమే కాదు, ఎంతో శక్తివంతమైనది కూడా. ఇంత ప్రాచీన చరిత్ర, ఉన్నత విలువలు కలిగిన ఈ ఆలయానికి లోటుపాట్లు ఉన్నాయి.
ఇక వానాకాలం వచ్చిందంటే ఈ గుడిలో నీరు అనేది ఏదో ఒక వైపు నుంచి వస్తూనే ఉందన్నమాట. అలా వచ్చి ఇక్కడ మీరు గమనించండి, ఇసుకరాయి, ఒకప్పటి ఇసుకరాయి అన్నమాట. ఇది ఏమైందంటే నీరు పారి పారి కరిగిపోవడం మొదలైంది. ఇక కొంతకాలం గడిస్తే ఈ స్తంభం కూడా పడిపోయే అవకాశం ఉంది.
నీటి దారలతో గుడి మొత్తం నీలమయం. అందువలన గుడిలో ఉన్న స్తంభాలన్నీ కొంచెం కొంచెంగా కరుగుతూ వస్తున్నాయి. ఇలాగే వదిలేస్తే పూర్తిగా భిన్నమైపోయే అవకాశం ఉంది. దయచేసి పురావస్తు అధికారులు చొరవ తీసుకుని బాగు చేయగలరని నా విన్నపం. ఇప్పటికే ఎన్నో పురాతన ఆలయాలు, చారిత్రక కట్టడాలు వివిధ కారణాల వల్ల భిన్నమైపోయాయి, కాలగర్భంలో కలిసిపోయాయి. కనీసం ఉన్న వాటినైనా కాపాడుకుంటే చరిత్రను రాబోయే తరాలకు అందించిన వాళ్ళమవుతాం. ఇంకా బహిర్గతం కాని ఎన్నో పురాతన ఆలయాలు మరుగున పడిపోయాయి. వాటన్నిటి గురించి ప్రపంచానికి తెలియచేయడమే నా బాధ్యత. ఈ నా ప్రయాణంలో మీరందరూ తోడుంటారని, మీ సహాయ సహకారాలతో నన్ను ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ యువారియా ఫోటో లైఫ్.